ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది 10 మంది భక్తులకైతే చేరుతుందండి. మనం ఇప్పుడు ఈ వీడియోలో తిరుమలలో స్వామివారి పాదాల కింద నది అయితే ప్రవహిస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది నిజమేనా, ఎలా ఏంటి అని చెప్పి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నామండి. శ్రీమన్నారాయణుడు శ్రీ రామచంద్రుడుగా భద్రాద్రి మీద కొలువై ఉన్నాడు. నిజానికి వైకుంఠమే కొద్దిపాటి మార్పులతో భద్రాచల శిఖరం అయితే అయింది అంటాడు భక్తాగ్రేసుడు భద్రాచల రామదాసు. అలాగే దక్షిణాది వైష్ణవులు శ్రీరంగ మహాక్షేత్రాన్ని వైకుంఠధామంగా భావిస్తారు. వాళ్ళ కావేరీ నదే విరజా నది. ఈ విరజా నదే ఈ కావేరి శ్రీ రంగనాథ ఆలయమే వైకుంఠము. శ్రీహరి విరజా తీరంలో దివ్య భోగాలతో ఇందిరా సహితుడై ఎలా శోభిస్తున్నాడు, అచ్చం అలాగే కావేరీ తీరంలో శ్రీ రంగధాముడై సౌఖ్య శ్రీలతో ఉన్నాడని చెప్పేసి అంటూ ఉంటారు. శ్రీరంగ మహత్య కావ్యము విరజ అనే పౌరాణిక నాయిక బ్రహ్మ కైకర్య పురాణంలో కనిపిస్తుంది. ఈమె అతిలోక సౌందర్యవతి. రాధాకృష్ణులు నివసించే గోకులంలోని ఈమె నివాసం కూడా. ఈమె కూడా తమ మధుర భక్తితో రాధ వల్లభుడిని వలిపించుకున్న ధన్యురాలు. ఒకానొక సమయంలో శ్రీకృష్ణుడు విరజాదేవితో విహరిస్తుండగా రాధాదేవి కంటపడతాడు. రాధాదేవి కోపించి విరజ నదిగా మారిపోమని శపిస్తుంది. నదీ రూపం పొందిన విరజ వైకుంఠాన్ని తన తీరంలో కలుపుకొని వైకుంఠుడైన నారాయణుడితో సాన్నిహిత్యాన్ని కొనసాగిస్తూ ఆయన్ని సేవిస్తూనే ఉంది. విరజకు శ్రీహరి ద్వారా 7 పుత్రులైతే కలిగారు. కానీ ఆ బిడ్డల ఆలనా పాలన పోషణ తనని శ్రీకృష్ణునికి దూరం చేస్తున్న వేదనతో ఆమె తన సంతానాన్ని సప్త సముద్రాలుగా అయితే మార్చివేసిందంట. అత్త మీద కోపం దుత్త మీద చూపినట్టు అమాయకురైన పిల్లల్ని ఎందుకమ్మా అలా శపించావు అని ప్రశ్నించాడంట వైకుంఠంలో శ్రీహరి ఆంతరింగిక సేవకులలో ఒకడైన సుధాముడు. దాంతో విరజ ఆయన మీద కూడా కోపించి నువ్వు రాక్షసుడిలా పుడతావు అని చెప్పేసి శపించిందంట. ఫలితంగా సుధాముడే శంకుచుడైన రాక్షసుడిగా పుట్టాడు. పురాణ కథలు ప్రతిత్యమైన పాత్రల ద్వారా, కథల ద్వారా ధర్మాన్ని, సన్మార్గాన్ని బోధించుతాయి. ఈ కోణం నుంచి చూస్తే విరజా నది అంటే రజం లేనిది. రజం అంటే దుమ్ము, ధూళి, మాలిన్యం, కాలుష్యం. కాలుష్యం లేని పరిశుద్ధమైన పావనమైన నది విరజా నది. కల్మషము, కాలుష్యం లేని శుద్ధత్వాన్ని, పవిత్రతను భగవంతుడైన శ్రీహరి అభిమానిస్తాడు కనుక ఆయన నివాసం విరజానది తీరంలో కల్మషం లేని పరిశుద్ధత గల విరజమైన పరిసరాల్లోనూ అంతఃకరణాలను భగవంతుడై నెలవై ఉంటాడు. అంటే మనకి స్వామివారి పాదాల కింద అయితే విరజా నది అయితే ప్రవహిస్తోందండి. విరజ అనే ఒక అప్పట్లో అంటే శ్రీకృష్ణుని కాలంలో విరజ అనే ఆమె వచ్చేసి శ్రీకృష్ణుని అయితే ఎంతగానో ఆరాధించింది, అభిమానించిందండి. అంటే శ్రీకృష్ణుని అప్పట్లోనే మర్చిపోలేక తను ఒక నదిగా అయితే మారింది. అంటే రాధాదేవి శాపం వల్ల ఒక నదిగా మారి శ్రీకృష్ణుని చెంతనే ఉండిపోయిందండి. ఆ శ్రీకృష్ణుడి ద్వారా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వచ్చేసి మనకు ఇప్పుడు కలియుగ వైకుంఠనాథుడైనాడు. అంటే కలియుగంలో కూడా ఆమె విరజా నది, విరజ అనే ఆమె నదిగా అయితే స్వామివారి పాదాల చెంత అయితే ప్రవహిస్తోందండి. ఇదినండి ఈ విషయం అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకి అయితే వెళ్తుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరొక ఇలాంటి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.